సాయంత్రం అందా ఏడు ఎనిమిది ఎనిమిది గంటల ప్రాంతంలో మన ఈ వడ్డే పని పక్కకున్న ఓపెన్ ప్లేస్లో ఒక సాజిద్ అనే అక్యూజ్డు షాయిద్ అనే వ్యక్తిని కొంతమంది వీళ్ళ ఫ్రెండ్స్ కలిసి అతను చంపడం జరిగింది దానికి సంబంధించిన డీటెయిల్స్ వచ్చేసి నిన్న పవన్ అనే వ్యక్తి యొక్క బర్త్డే పార్టీ ఒకటి ఉండే ఈ బర్త్డే పార్టీ గురించి ఈ షాహీద్ షాహీదు సాజీదు సమీరు పవను మున్నా అని చెప్పి ఈ ఐదు మంది కూడా బర్త్డే పార్టీకి కండక్ట్ చేసుకుందామని చెప్పి ఈ వడ్డేపల్లి ఇంట్లో పక్కన ఉన్న ఓపెన్ ప్లేస్లో వీళ్ళు గ్యాదర్ అయ్యారు గ్యాదర్ అయిన తర్వాత ఇందులో మున్నా అండ్ సాజిద్ వచ్చేసి ఇద్దరు ఈ షాయిద్ అంటూ కూడా ఈ రౌడీ షీటరు ఈ సాజిద్ అంటూ కూడా రౌడీ షీటరే ఈ వీళ్ళిద్దరు కూడా రౌడీ షీటర్సే అయితే వీళ్ళిద్దరు కూడా బోరబండ రెసిడెన్సీ వీళ్ళిద్దరు కూడా అయితే మన దగ్గర ఈ పవన్ బర్త్డే గురించి వచ్చిన తర్వాత ఇక్కడ పార్టీ చేసుకోవడం జరిగింది పార్టీ చేసుకున్న తర్వాత ఇతనిపై హత్య ప్రయత్నం చేసిండు ఆ క్రమంలో అతను చనిపోవడం జరిగింది అయితే దాని మీద ఎంక్వైరీ చేయడం జరిగింది అసలు జరిగింది ఏ విషయం జరిగిందని ఎంక్వైరీ చేస్తుంటే వీళ్ళు యాక్చువల్లీ ఈ పవన్ బర్త్డే అని ఒక కారణం చూపెట్టి షాహిద్ను మళ్ళీ సాజిద్దు వీళ్ళంతా కలిసి ఒక దగ్గర గ్యాదర్ అయింది మున్నాను అయితే యాక్చువల్ వీళ్ళు ఒక వన్ మంత్ నుంచి ప్లాన్ చేస్తున్నట్టు తెలుస్తున్నది అయితే దాని దాని విషయంలో వీడు యాక్చువల్గా ఈ ఇందులో అక్యూజ్డ్ ఇన్ఫ్లుయెన్సర్ అని తెలుస్తుంది మనకు కూడా ఇతన్ని డబ్బులు డిమాండ్ చేస్తుండే ఈ ఎవరైతే షాహిద్ అంటో చనిపోయిన వ్యక్తి ఎవరైతే డబ్బులు డిమాండ్ చేస్తుండో అతని దగ్గర నుంచి డబ్బులు తీసుకోవాలనే ప్రయత్నంలో డిమాండ్ చేస్తుండూ బెదిరిస్తున్న విషయం తెలుసు తెలుస్తుంది మనకు కూడా సో ఈ విషయంలో గొడవ జరిగి రాత్రి అతను తాగిన బాటలు తీసుకొని ఇక్కడ గొంతు దగ్గర పొడవ జరిగి పొడవడం జరిగింది ఆ తర్వాత రెండు బౌడర్లు తీసుకొని కూడా నెత్తి మీద వేయడం జరిగింది ఆ విధంగా అతను చనిపోయినట్టు తెలుస్తుంది ఈ అక్యుజినింగ్ కస్టమర్ మనం ఇంకా కస్టడీ తీసుకోలేదు వీళ్ళు తీసుకున్నట్టు ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత ఆ ఫర్ దర్ డీటెయిల్స్ ఏమైనా ఉంటే విలువ తెలుస్తుంది కూకట్పల్లి న్యూస్ మనం ఇక్కడ మన వార్తలు ప్రపంచమంతా అనే నినాదంతో జర్నలిస్ట్ కళ్యాణ్ సారగ్యంలో మేముందుకొస్తున్నాం సబ్స్క్రైబ్ చేసుకొని ఆశీర్వదించండి